చూడండి, కంద పులుసు చక్కగా తొక్క తొక్క ఉడికిపోతుంది. కమ్మని వాసన వస్తుంది. చూస్తుంటే నోరు ఊరుతుంది నాకైతే కదా. ఇప్పుడు దీంట్లో సిమ్లో పెట్టేసుకొని ఉడుకుతుంది కదా, బెల్లం ముక్క వేసేసుకుంటాను నేనైతే. మా ఇంట్లో అందరూ బెల్లం తింటారు కాబట్టి నేను బెల్లం వేసేసుకుంటానండి. అదే మీ ఇంట్లో బెల్లం తిన్నారనుకోండి, కొంచెం కూర పక్క తీసేసుకుని దాంట్లో మనం బెల్లం కలుపుకుంటే సరిపోద్ది. ఇలా వేసేస్తే కరిగిపోద్ది. సరిగా ఇప్పుడు కొంచెం రైస్లో టేస్ట్ చేద్దాం మనం. చాలా చాలా బాగుందండి. తీతీగా, పుల్ల పుల్లగా, కారంగా, ముక్క చక్క మెత్తగా నలిగిపోతుంది.